Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే ration card checking. Already ration cards distribution అనేది జరుగుతుంది కదా, ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేశారు. దఫాల వారీగా అన్ని జిల్లాలకి ఈ రేషన్ కార్డ్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ మీ స్మార్ట్ రేషన్ కార్డు ఎక్కడ ఏ రేషన్ షాప్కి మ్యాప్ అయి ఉంటుందో అక్కడికే వస్తుంది. మన రేషన్ కార్డు ఎక్కడ ఏ షాప్కి అయితే మ్యాప్ అయి ఉందో అక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది. మీ రేషన్ కార్డు ఏ ఏ రేషన్ షాప్కి వచ్చిందో మీ ఫోన్లోనే చెక్ చేసుకోండి. నేను ప్రాసెస్ అంతా మీకు ఇమేజెస్లో పైన డిస్ప్లే చేస్తాను. ఏ సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేయాలి, ఏ డీటెయిల్స్ వస్తాయి, అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారు. ఫస్ట్ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఈపీడిఎస్ వన్ అని సెర్చ్ చేయండి. పైన పిక్ పెట్టాను చూడండి. అలా సెర్చ్ చేసాక మీకు ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ ఉంది కదా, E P D S dot A P dot G O V dot in అని ఉంది కదా, ఈ సైట్ మీద క్లిక్ చేయండి. ఆ సైట్ క్లిక్ చేశాక మీకు ఈ వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇవన్నీ డెస్క్టాప్ సైట్ మీరు టిక్ మార్క్లో పెట్టుకున్నాక చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. సో మీకు ఆ పిక్లో డాష్ బోర్డ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అది క్లిక్ చేశాక మీకు ఈ పేజ్లోకి నావిగేట్ అవుతుంది. ఆ ఇమేజ్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అందులో రైస్ కార్డ్ సెర్చ్ మీద క్లిక్ చేయాలి. అది క్లిక్ చేశాక ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో search ration card or rice card అని ఉంది కదా, అక్కడ మీ రేషన్ కార్డ్ నెంబర్ ఇచ్చి సెర్చ్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఆ పిక్స్ నేను పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సో అక్కడ మీ డీటెయిల్స్ అనేది ఎలా డిస్ప్లే చేస్తుందో నేను పైన ఆల్రెడీ ఫొటోస్ పెట్టాను కదా. సో అందులో మీ రేషన్ కార్డ్ నెంబరు, మీ రైస్ కార్డ్ నెంబరు, మీ కార్డ్ స్టేటస్ అంటే యాక్టివా లేకపోతే ఇన్యాక్టివ్లో ఉందా, అలాగే మీరు ఏ ప్లేస్లో ఉన్నారు, అలాగే మీ షాప్ నెంబర్ ఏంటి అంటే మీ రేషన్ కార్డ్ ఏ షాప్కి వచ్చిందో ఆ షాప్ నెంబరు, మీ పర్సనల్ డీటెయిల్స్ అంటే name of the head of the family, మీ వైఫ్ది are me husband name, me mother's name ఏంటి, మీ ఫాదర్ నేమ్ ఏంటి, అలాగే మీ అడ్రస్, మీ హౌస్ నెంబర్ కానీ లేకపోతే మీ హౌస్ నేమ్ కానీ, మీ విలేజ్ టౌను ఏంటి, మీ డిస్ట్రిక్ట్, మీ మీ పిన్ నెంబరు, అలాగే మీ ల్యాండ్ మార్క్, మీ కాలనీ ఏంటి, నేమ్ ఏంటి, మీ మండలు, మీ స్టేట్ నేము, మీ సెక్రటేరియట్ నేమ్ అంటే మీ గ్రామ వార్డు సచివాలయం ఎందులోకి వస్తుంది అనేది ఆ నెంబరు, అలాగే మీ ఫ్యామిలీ వాళ్ళ డీటెయిల్స్, నేమ్స్, జెండర్ ఏంటి, ఏజ్, డేట్ ఆఫ్ బర్త్, మీ మదర్స్ నేము, మీ ఫాదర్స్ నేము, స్పౌస్ నేము, అలాగే రిలేషన్షిప్ ఏంటి అంటే మీ హస్బెండ్ ఏంటి, అది వైఫా లేకపోతే హస్బెండా, అవన్నీ వస్తాయండి. అలాగే హెడ్ ఆఫ్ the family ఎవరు, ఈకేవైసీ చేంజ్ ఉందా, ఎస్సా నోవా, ఇవన్నీ మీకు పైన డిస్ప్లే చేస్తున్నానండి. ఆ ఇమేజెస్లో ఉన్నట్టే మీకు పైన డిస్ప్లే చేస్తుంది చూడండి ఒకసారి.
సో ఇదేనండి రేషన్ కార్డు. మీ ఫోన్లోనే ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా ఎలా చెక్ చేసుకోవాలి, మీ రేషన్ షాపు ఏ షాప్కి వచ్చిందా, షాప్ నెంబర్ ఇవన్నీ ఎలా చెక్ చేసుకోవాలనేది చెప్పాను కదా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.